గుడివాడలో మాజీ మంత్రి పేర్ని నానిపై జనసేన కార్యకర్తలు కోడిగుడ్లతో దాడి చేశారు. pawan kalyan పై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అటు వైసీపీ కార్యకర్తలు ఇటు జన సైనికులకు జరిగిన వాగ్వాదం ఉద్రిక్తతలకు దారితీసింది. pawan kalyan పై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. క్షమాపణలు చెప్పాలని జనసేన కార్యకర్తలు డిమాండ్ చేస్తూ వైసీపీ కార్యకర్తలు జనసేన కార్యకర్తలకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను కూడా శాంతింపచేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇటు పేర్ని నానిపై కోడిగుడ్లతో దాడి చేయడానికి ఇంటి ముందుకి జనసేన కార్యకర్తలందరూ కూడా చేరుకున్నారు. పెద్ద ఎత్తున డిమాండ్ చేయాలంటూ కూడా నినాదాలు చేస్తున్నారు. పోలీసులు ఇంటి వద్దకు చేరుకున్నారు, సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.